డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెంటర్ రామచంద్రాపురం నియోజకవర్గం జనసేన మరియు బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించుకుని ప్రచార రథంలో ద్రాక్షారామం నుండి రామచంద్రాపురం ఆర్డీఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా చేరుకుని ఆర్డీఓ సుధాసాగర్కి నామినేషన్ పత్రాన్ని అందించారు. అనంతరం సుభాష్ మాట్లాడుతూ వైసీపీలో ఎంతో మంది నాయకులు ఉన్నా సరే ఎంతమంది నామినేషన్ ఎంతో గొప్పగా జరిగింది. ఈ ఎన్నికల్లో అధిక మెజారిటీలో గెలుస్తాను అన్నారు. నియోజకవర్గం పరిధిలో అన్ని గ్రామాల నుండి కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొని ద్రాక్షారామం నుండి రామచంద్రపురం వరకు బైక్ ర్యాలీగా సుభాష్ ప్రచార రథం కూడా బయలుదేరారు. ఇక ర్యాలీ కార్యక్రమంలో వేల సంఖ్యలో పాల్గొన్నారు. దారి పొడవునా సుభాష్కి ప్రజలు అభివాదం తెలిపారు.
గెలిపించవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. హలో, మన కార్యకర్తలు కూడా ఈ కార్ల ముందు ముందు
Sir ఒకసారి ఇక్కడ చూడండి sir. Okay sir, okay sir.
గారు పెద్దలు ప్రచార రథంపైకి వెళ్ళండి, అన్నితో భావించొద్దు. మీరందరూ కూడా మరి ఏదైతే నాయకులు ఉన్నారో నాయకులకు పేరు పేరున విజ్ఞప్తి, మీరందరూ కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రచార రథాన్ని మరి.
నామినే నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ నామినేషన్ ప్రక్రియలో సుమారు పాతిక వేల మంది హాజరవటం జరిగింది. దానికి ముఖ్య కారణం నాతో పాటు టికెట్లు ఆశించిన నా యొక్క సహచరులు, ఆశావాహులు అందరూ కూడా, అలాగే పెద్దలు అందరూ కూడా తలా చేయి వేసి అందరూ చేయ చేయ కలిపి మరి ఈరోజు అవతల వైసీపీలో ఎంతమంది నాయకులు ఉన్నా సరే, ఒక రాజ్యసభ సభ్యుడు కానీ, ఒక మంత్రి గారు కానీ, అలాగే ఎమ్మెల్సీ గారు కానీ, వీళ్ళందరూ ఉన్నా సరే ఈ మా యొక్క సహచరులందరూ కూడా, మా బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు అందరూ కూడా చెయ్య చెయ్య కలిపి ఈరోజు ఇది నామినేషన్ ప్రక్రియని అఖండ విజయం దిశగా తీసుకెళ్లారు.
శ్రీను కనబడతలేదు ఇది. శ్రీను టీవీ ఫైవ్ ప్యాకెట్.
ఎందుకంటే ఈ నామినేషన్ ప్రక్రియలో ఇరవై ఇరవై వేల మంది పైబడి బైక్ ర్యాలీలో జరిగినప్పుడు అపశృతులు జరుగుతాయి. ఏమీ జరగకుండా ఆ భీమేశ్వర స్వామి దయ వల్ల మరంతా ప్రశాంతమైన వాతావరణంలో అందరిది ఒకే నినాదం, ఈ రాక్షస రాజ్యం పోవాలి, రామరాజ్యం రావాలనే నెపంతోనే అందరూ కూడా, మహిళలతో సైతం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నా నామినేషన్ ప్రక్రియకి ఒక జాతరలా జరిగింది. మరి ఈ యొక్క స్ఫూర్తి, ఈ యొక్క ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో మేము అందరం కూడా ఇక్కడతో అలసత్వం అనేది ఉండదు, మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ రెట్టింపు ఉత్సాహంతో మేము అందరం కూడా జనాల్లోకి వెళ్ళటం జరుగుతుంది. దానికి ప్రధాన కారణమైన పార్టీ పెద్దలు కానీ, టికెట్ ఆశించిన నా సహచరులు, ఆశావాహులు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని భారీ విజయం దిశగా తీసుకెళ్లారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే త్వరలో వచ్చేది నూట నలభై సీట్లు పైబడి అటు ఎన్డీఏ కూటమి వస్తుంది. ఇక్కడ రామచంద్రపురంలో కూడా ఎన్డీఏ అభ్యర్థిగా నేను గెలుస్తాను ఖచ్చితంగా అని అనే విశ్వాసం బలంగా ఉంది.
Okay sir.
NDA అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ ఈరోజే రేపు మే పదమూడో తారీఖున ఎలక్షన్ అయితే నాలుగో తారీఖున ప్రమాణ స్వీకారం అయితే ఇది నామినేషన్ ప్రక్రియ కింద లేదు, ప్రమాణ స్వీకార ప్రక్రియ ఉత్సవం చేస్తున్నట్టుగా భూమి ఈనిందా అన్నట్టుగా రాక్షస పాలన పోవాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ దాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు పీఠం ఎక్కాలి. ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కనుక రామలక్ష్మణుల పరిపాలన రావాలని చెప్పేసి కార్యకర్త అందరూ నడుం కట్టుకుని తనే క్యాండిడేట్ కింద అందరూ ముందుకు వచ్చి ఈ ఉత్సవ విజయోత్సవానికి విచ్చేసినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.